అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ యొక్క దయ అల్హమ్దులిల్లా. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఏమిటి అంటే, నేను నా సొంత పని మీద హైదరాబాద్ రావడం జరిగింది. అల్లాహ్ యొక్క అనుగ్రహం ఏంటంటే ముఫ్తీ సులైమాన్ సాబ్ ఫోన్ చేయడం, అఫ్రోజ్ భాయ్ మీది ఇక్కడ ఒక ప్రసంగం ఏర్పాటు చేయాలని చెప్పేసి అన- నాతో చెప్పడం. ఆ ప్రసంగం ఎక్కడ అంటే వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ, పరిగి అనేటువంటి ఆ, సిటీలో. నేను పరిగి అంటే మూడు అక్షరాల కింద చెన్నూరు అనుకున్నాను. అల్లాదే వల్ల చాలా పెద్ద ఊరు, ఆ, ఎనిమిది మసీదులు ఉన్నాయి అల్లాదే వల్ల. ఆ, ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే ముఫ్తీ ఉబైదుల్లా సాబ్ వీరెవరంటే ఇక్కడ అల్లాదే వల్ల అల్హమ్దులిల్లా ఇస్లామిక్ జ్ఞానముతో పాటు ప్రాపంచిక విద్య కూడా ఏదైతే అవసరమో ఆ యొక్క విద్యను అందిస్తున్నటువంటి ముఫ్తీ ఉబైదుల్లా సాబ్. వీరితో కలిసి కొన్ని విషయాలు నేను మాట్లాడదలుచుకున్నాను, అందుకోసం ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. అందులో మొట్టమొదటిగా ముఫ్తీ సాబ్తో నేను అడగబోయేటువంటి విషయం ఏమిటంటే, అస్సలం అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు ముఫ్తీ సాబ్, మొట్టమొదటిగా మీకు కృతజ్ఞతలు.
वालेकुम सलाम।
अल्हम्दुलिल्लाह, आपको शुक्रिया अदा कर रहा हूँ। आपको तेलुगु समझ में आता है कि नहीं कि मुझे तो मालूम नहीं।
కొంచెం కొంచెం।
शुक्रिया, आज కొంచెం కొంచెం వస్తుంది కదా। आ, शुक्रिया अदा कर रहा हूँ इसलिए कि आप आ, इस वक्त की बहुत सख्त जरूरत जो ज़रूरत है वो आपने पहचाने, अल्हम्दुलिल्लाह वो काम शुरू कर दिए।
अल्हम्दुलिल्लाह, अल्हम्दुलिल्लाह।
ఏమంటే ఇప్పుడు కేవలం దునియా యొక్క చదివే ఉంటే దీని చదువు ఉంటలా, దీని చదివే ఉంటే దునియా చదువు ఉంటలా. ఇలా కాకుండా ముఫ్తీ సాబ్ ఏదైతే ఇప్పుడు పని చేస్తున్నారో అల్లాదే వల్ల ఇక్కడ దీని యొక్క చదువు కూడా నేర్పించడం జరుగుతుంది, ప్రాపంచిక చదువు నేర్పించడం జరుగుతుంది. ఇది చాలా అల్హమ్దులిల్లా సంతోషకరమైన విషయం. ఆ, ముఫ్తీ సాబ్కి మేము ఎంతో కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇలాగా మా గురువు ఎవరైతే ఉన్నారో, నేను ఎవరి దగ్గర అయితే ఖురాన్ చదువుతూ ఉంటానో, ఆ, మౌలానా అబ్దుల్ అలీం సాబ్ నద్వి వారు కూడా అంటూ ఉంటారు ఏమని చెప్పేసి, అఫ్రోజ్ భాయ్ మదరసాల కంటే ఎక్కువగా స్కూళ్ళు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి, ఇస్లామిక్ స్కూల్స్. ఈ మాట ముఫ్తీ సాబ్ ఇందాక అన్నారు నాతో, అఫ్రోజ్ భాయ్ ఈ మాట ఇప్పుడు కాదు, మౌలానా అలీమియా నద్వీ రహమతుల్లాలే నలభై ఏళ్ళ క్రితం చెప్పారు అఫ్రోజ్ భాయ్, ఇప్పుడు మదరసాలు కాదు స్కూళ్ళు పెట్టండి, ఇస్లామిక్ స్కూల్స్, దాని ద్వారా ఏమవుద్దంటే ప్రాపంచిక జ్ఞానం కూడా పిల్లలకు వస్తుంది, ఆ, అలాగే పరలోక జ్ఞానం, దీని యొక్క జ్ఞానం కూడా వారికి వస్తుందని చెప్పేసి అన్నారు. ఆ యొక్క పని ముఫ్తీ సాబ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆ అతి ముఖ్యంగా మీతో ఒక ప్రశ్న ఏంటంటే ముఫ్తా, ఆ, మీ యొక్క ఈ స్కూల్ ఎప్పుడు నిర్మాణం అయింది మొదటి విషయం, రెండోది ఎంతమంది పిల్లలు చదువుతున్నారు?
अल्हम्दुलिल्लाह, हमारे जनाब अफरोज़ साहब से मिलकर बड़ी खुशी हुई और अल्लाह ताला ने ग़ैब से आपको भेजा। हमने यहाँ पर एक बैन मज़ाहिब ईद मिला प्रोग्राम रखा और एक तेलुगु मुकर्रिर की तलाश थी और हमने मौलाना सुलेमान साहब से राब्ता किया जो अशरफ़ुल उलूम मदरसे के में तेलुगु पढ़ाते हैं, वहाँ के एक बेहतरीन स्कॉलर है और उन्होंने हमारे जनाब अफरोज़ साहब की तरफ रहबरी फरमाई। तकरीबन रात में ढाई बजे मैंने उनसे कांटेक्ट किया और अफरोज़ साहब से आज सुबह नौ बजे दस बजे हमारी बात हुई और वो अपने ज़ाती कुछ काम के लिए आए थे, लेकिन हमने उनसे गुजारिश की और वो यहाँ प्रोग्राम में तशरीफ़ लाए और <clears throat> यहाँ पर बहुत से <clears throat> गैर मुस्लिम पूरे ऑल पार्टीज़ के लोग यहाँ जमा हुए, जिसमें कांग्रेस, टीआरएस, बीजेपी और बहुत से लोग थे, मुस्लिम, गैर मुस्लिम लीडर्स थे। और आपका बयान हुआ, स्पीच हुई और जिसको बहुत पसंद किया, एमएलए साहब ने भी बहुत पसंद किया और बहुत खुशी हुई आपसे मिलके। और आपने इस स्पीच में इस ये मैसेज दिया, वालिदैन की खिदमत और इसके साथ साथ में इस्लामिक स्कूल। और जब हमने ये बताया कि हम इस्लामिक स्कूल चला रहे हैं तो अफरोज़ साहब बहुत खुश हुए कि जो माशाल्लाह ये एमएफ स्कूल एक बहुत अच्छा इस्लामिक स्कूल, तकरीबन तीन साल से ये स्कूल चल रहा है, टू थाउजेंड ट्वेंटी टू में स्टार्ट हुआ है, twenty two, twenty three, twenty four और माशाल्लाह इस वक्त में इसमें फोर फिफ्टी स्टूडेंट्स है, गर्ल्स और बॉयज़, और को एजुकेशन नहीं बल्कि दोनों का अलग अलग एजुकेशन है और टोटली इस्लामिक है, ड्रेस इस्लामिक है और रहना सहना, नमाज और उनका उनकी तरबियत, उनके सारी चीज़ें और अच्छी स्कूल की तालीम है, रिकग्नाइज है। और इस तरीके से अल्हम्दुलिल्लाह हमारा इरादा कई स्कूल कायम करने का एमएफ स्कूल के नाम से है, ऐसे कई स्कूल का एक हमारा ख्वाब है और हमारा इरादा है। अल्हम्दुलिल्लाह अल्लाह मेरे वालिदैन और मेरे वालिद साहब मौलाना फ़ारूक साहब का ख्वाब था जो हो रहा है। आप इस वीडियो को सुनने वालों से हमारी बहुत इस वक्त दुआ की दरख्वास्त है कि अफरोज़ साहब ने इस तरफ और हमको तवज्जो दिलाया और हमारे को इसकी अहमियत में और इजाफा कर दिया इन्होंने मिलकर। इंशाअल्लाह आज और हमारे इरादे और आगे बढ़ रहे हैं कि हम इंशाअल्लाह ज़रूर इस कोशिश करेंगे दिन और रात और ख़ूब अल्लाह से मांगेंगे और इंशाअल्लाह मांग कर हम अल्लाह से ये काम करने की कोशिश करेंगे। अल्लाह से उम्मीद है अल्लाह हमसे काम कराए और अल्लाह राज़ी हो जाए और अल्लाह कबूल फरमा ले। जज़ाकुमुल्लाहु खैरा। अस्सलामु अलैकुम वरहमतुल्लाह।
గురువుగారు చెప్పిన విషయాలు షార్ట్ కట్లో చెప్తాను నేను. అంటే ఉర్దూ అయిపోతే మళ్ళీ మన ఛానల్లో చాలా మంది అఫ్రోజ్ భాయ్ తెలుగులో మీరు ఎందుకు చెప్పలేదు అంటారు. ఆ, ముఫ్తీ సాబ్ చెప్పింది ఏంటంటే మూడు సంవత్సరాలు అయిందండి స్కూల్ పెట్టి, అల్లా దయ వల్ల నాలుగు వందల యాభై మంది పిల్లలు చదువుతున్నారు. నాలుగు వందల యాభై మంది పిల్లలు. ఆడపిల్లలకి ఆడవారు విద్య చెప్తారు, మగ పిల్లలకి మగవారు విద్య చెప్తారు. అల్లా దయ వల్ల వారికి వేరు వీరికి వేరు. పూర్తి నమాజ్, పూర్తి విధానం, పూర్తి ఇస్లామిక్ యొక్క జ్ఞానంతో పాటు ఇహలోకం యొక్క చదువు. ఇది వరకు అయితే నైన్త్ వరకు ఉండేదంట. ఇప్పుడే నేను ముఫ్తీ సాబ్తో అడిగితే టెన్త్ క్లాస్ వరకు ఉంది అఫ్రోజ్ భాయ్ అన్నారు. మా వెనకాతల ఉన్నాయి కదా, ఇది కంప్యూటర్ రూమ్ అన్నమాట. ఇక్కడ కంప్యూటర్ యొక్క క్లాసులు కట్టా పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత కింద కొన్ని రూమ్స్ చూపించారు మాకు, ఇక్కడ ఆడపిల్లలు చదువుకుంటారు అఫ్రోజ్ భాయ్, ఇక్కడ మగపిల్లలు చదువుకుంటారని చెప్పేసి. ఇలాంటి స్కూళ్ళు ఆ, ముఫ్తీ సాబ్ అన్నది అదే ఏంటంటే మీరు కూడా దువా చేయండి మా కోసం. ఇలాంటి స్కూల్ ఒక దాంతో కాదు, ఒక్క దాంతో ఆగిపోకూడదు, ఇలాంటి స్కూల్ ఎన్నో జరగాలి. ఎందుకంటే వీరి తండ్రి ముఫ్తీ ఫారూక్ సాబ్ గారు, మొన్న ఫారూక్ సాబ్ గారి యొక్క ఆ, కళ అది ఏమిటి అంటే ఇస్లామిక్ స్కూళ్ళు ఎక్కువ ఎక్కువగా ఖాయం అవ్వాలి, ఎక్కువగా స్థిరపడాలి అని చెప్పేసి. అందుకోసం మీ అందరితో దువా యొక్క విన్నపం, ఇలాంటి స్కూళ్ళు, ఇస్లామిక్ స్కూళ్ళు ప్రతి ఏరియాలో కూడా రావాలండి.
ఓకే, వర్తించు
అంతేగాని మనం ఎక్కడో వేసేసి ఎక్కడో జాయిన్ చేసేసి మా పిల్లలకి ఇస్లాం అంటే రావట్లేదు బాయ్, మా పిల్లలు ఇస్లాం నేర్చుకుంటలేదు బాయ్ అని చెప్పేసి మన వాళ్ళు అంటారు. ఆ స్కూల్లో మనం నిర్మాణం చేయాలి కదా.
చేయాలి.
ఇప్పుడు బయట స్కూల్కి డబ్బులు ఖర్చు పెడుతున్నాం, బయట స్కూల్లో వేస్తున్నాం, బయట స్కూల్లో ఎగ్జామ్స్ రాయిస్తున్నాం. అదేదో మనం ఇస్లామిక్ స్కూల్ మనం కట్టి ఇస్లామిక్ స్కూల్ మనం నిర్మించి మీరు ఫ్రీగా చదివించమని మేమేం చెప్పట్లా. మీరు డబ్బులు తీసుకుంటారు, మీరు ఆ విద్య వచ్చే టీచర్లు ఉంటారు, వాళ్ళ జీతాలు ఇవ్వండి, మీరు ఏదైతే మెయింటెనెన్స్ చేస్తారో వాళ్ళు ఖర్చు పెట్టండి, డబ్బులు తీసుకోండి, ఫ్రీగా పెట్టొద్దు, ఫ్రీగా మిమ్మల్ని చదివించమని అడగట్లా, పెట్టండి. పెట్టడం వల్ల ఏమవుతుందంటే మన పిల్లలకి ఇస్లాం యొక్క జ్ఞానంతో పాటు ప్రాపంచిక జ్ఞానం కూడా వస్తుంది. మనం ముందుకు రాకుండా మా పిల్లలు ఇంకా మారట్లేదు భయ్, ఎలా భయ్ ఇస్లాం జ్ఞానం రావట్లేదు భయ్, ఎక్కడొస్తుందో చెప్పండి. దానికోసం మీతో రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, మీతో రిక్వెస్ట్, మీరు కూడా ఇస్లామిక్ స్కూళ్ళు పెట్టండి, కానీ ఉలమాలతో కాంటాక్ట్ అవ్వండి.
ఓకే,
ఏ పని ఎవరితోటి చేస్తే ఆ పని సక్రమంగా ఉందో వాళ్ళతోటి చేయాలి.
ఓకే,
ప్రతి దాంట్లో మనం దూరకూడదు. మనం దూరిపోయి పెట్టేద్దాం, చేసేద్దాం, పొడి చేద్దాం అంటే మొత్తం ప్లాన్ ఫ్లాప్ అయిపోద్ది అనమాట. అల్లా మనందరినీ రక్షించుగాక. మీ అందరితో కూడా దువా యొక్క విన్నపం, అల్లా తబారకు తాలా హజరత్ ఏదైతే ఇక్కడ స్కూల్ నడుపుతున్నారో ఈ స్కూల్ని ఒక్కటితో కాదు ఇంకా అనేకమైన స్కూల్ బ్రాంచ్లు పెరగాలని అల్లా తబారకు తాలా వీరు ఏదైతే దీని యొక్క ఖిద్మత్ చేస్తున్నారో వీరి యొక్క శిష్యులు కలిశారు నాకు, మేమందరం కూడా ముఫ్తీ ఉబైదుల్లా గారి శిష్యులు అని చెప్పండి, చాలా సంతోషం వేసింది అల్లా వల్ల. అలా చాలా మంది తయారవ్వాలని చెప్పేసి హృదయపూర్వకంగా దువా. అల్లా తబారకు తాలా మనందరికీ కూడా చెప్పిన ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. మీరు కూడా దువాలో గుర్తుంచుకోండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
జజాక్.
एक मौका दिए, एक अच्छा इंस्पिरेशन स्पीच देने वाले आंध्र प्रदेश स्टेट से अफरोज साहब को इधर बुला के अपन सबको अपने माँ को भी एक बार याद दिलाए। अपने माँ किधर है कि स्वर्ग में, वो लोग को भी आज अपन सबको याद दिला, जितना मुश्किल से उन्होंने नौ मास ऐसा मुश्किल से उन्होंने अपन को संभाली बोलने का भी मैं अपन को सबको एक बार अपने आंखों में याद आने सरकार उन्होंने जो स्पीच दिए, बहुत खुशी हुआ मेरे को।